గారు
భూపాలపల్లి.
భూపాలపల్లి జయశంకర్ డిస్ట్రిక్ట్, అంతేనా?
జయశంకర్ జయశంకర్.
జయశంకర్ డిస్ట్రిక్ట్. పెళ్ళై 3 ఏళ్ళు అయింది.
మూడే.
మీరు చాలా చోట్ల ప్రయత్నించారు, పనిచేరగల. వెళ్ళిన చోటల్లా ఏం చెప్పారు? zero count ఉంది, లేదంటే ఆవిడకి ఎండోమెట్రియల్ థిక్నెస్ ఉంది, దానికి ఒక ఆపరేషన్ చేయాలి, ఇలా చెప్పుకుంటూ వచ్చారు.
మళ్ళా
మరి మన దగ్గర నమ్మి ఇక్కడికి వచ్చారు. వచ్చిన ఎన్నాళ్ళలో ప్రెగ్నెన్సీ వచ్చింది?
2 నెలలు
2 నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. జీరో నుంచి హీరోగా అయిపోయారు.
సార్.
ఎలా జరిగింది మీ సక్సెస్ స్టోరీ అనేది చెప్పాలి. అది కూడా ఐవీఎఫ్ ద్వారా అయిందా?
లేదు లేదు సార్, న్యాచురల్గా.
న్యాచురల్గా మందులతో. ఏం మందులు అవి?
మందు.
ఇంగ్లీష్ మందులు, అల్లోపతి మందులు, ఏదో ఎవరికి తెలియని మందులు కాదు, ఈ ప్రపంచం అంతా ఉండే మందులు ఇంగ్లీష్ మందులతోనే అయింది.
అందరూ అయింది.
పోనీ మనమేమన్నా సృష్టించామా, తయారు చేసామా? లేదు. మీ ఊర్లో ఉంటాయి, మీ మెడికల్ షాపులో ఉంటాయి, పక్కన అమెరికాలో ఉంటాయి, ఆఫ్రికాలో ఉంటాయి, అంటార్కిటికాలో ఉంటాయి, విజయవాడలో ఉంటాయి, వైజాగ్లో ఉంటాయి, చెన్నైలో ఉంటాయి, గోదావరిలో ఉంటాయి, భూపాలపల్లిలో ఉంటాయి, జయశంకర్ డిస్ట్రిక్ట్లోనే ఉంటాయి. మరి ఎట్లా వచ్చింది? మరి అంతకుముందు డాక్టర్లు అందరూ ఏం చేశారు?
నేను హాస్పిటల్లో పోవడం బంద్ చేశాను సార్. ఇట్లా ప్రతి హాస్పిటల్లో పోతే నాకు విరక్తి పుట్టింది. ఇట్లా పోపోతూనే ఆపరేషన్ అని అంటారు, వాళ్ళు దాని ప్రెగ్నెన్సీ ఆపరేషన్ చేసినా కూడా మీకు గ్యారంటీ ఏమంటారు. ఇప్పుడు 2 లక్షలు 3 లక్షలు అని సరే చేతే అన్ని అంటే చేసినా కూడా మీకు గ్యారంటీ లేదు, మీ అదృష్టం అన్నారు. సరే ఇది కాకుండా మా బయట వాళ్ళు వీళ్ళు నాకు పిల్లలు అవసరం లేదు అనుకున్నంత మా పోయినప్పుడల్లా ఏడుస్తారు సార్. మా ఇట్లా ఇట్లా బాధ పెట్టడు వాళ్ళు వీళ్ళు బయట ఉంటారు సార్.
అవును.
వీళ్ళకి అది ఇది అని ఇట్లా బాధ పెట్టేసరికి నాకు హాస్పిటల్ పోవాలనే విరక్తి పుట్టింది. రాను రాను మామ యూట్యూబ్లో చూసుకున్న దేవుళ్ళు అది ఇది అని ఏదో చూసుకుంటుండేది. ఇంటికాడ హౌస్ వైఫ్ సార్, నేను చేస్తున్నప్పుడు సార్. నేను డ్యూటీ పోయేసరికి ఇట్లా చూసుకుంటుండేది. ఇట్లా పలానా సార్ ఇట్లా విజయవాడ అంటే ఏ అంతా ఒత్తి కదా అనుకున్నా సార్ నేను మామూలుగా.
మీరు కూడా అప్పుడు నమ్మలా ఫస్ట్లో?
నమ్మను సార్, అంతే ఆమె చెప్తాను కదా సరే నీ తృప్తి ఒకసారి పోదామనే సార్ ఆమెతో.
అదేలే, zero count అయితే ఎట్లా వస్తాయి కణాలు, వీళ్ళందరూ రావంటున్నారు కదా, వీళ్ళందరూ ఐవీఎఫ్ అంటున్నారు, డోనార్లు అంటున్నారు, నీకేమో ఆపరేషన్లు అంటున్నారు.
కొంతమంది పిల్లలే కావాలని చెప్పి ఆమెకు కొంతమంది డాక్టర్ పిల్లలే పుట్టరా.
కొంతమంది డాక్టర్లు అయితే అసలు పిల్లలే పుట్టరు, దత్తతకి వెళ్ళిపోండి అంటున్నారు. మరి ఇలాంటి
మా అమ్మ వాళ్ళు కూడా అవసరం లేదు, ఎవరైనా ఒక తీసుకోవాలి నువ్వు హాస్పిటల్ కూడా తిరగకూడదు అని చెప్పారు వాళ్ళు.
ఇక వాళ్ళు కూడా ఇక డబ్బులు బోల్డ్ ఖర్చు అయిపోతుంది, వెళ్ళిన చోట్లల్లా వాళ్ళు ఏదో ఒకటి చెప్పడం, మీరు వచ్చి ఏడ్చుకోవడం, ఇవన్నీ వద్దు, డైరెక్ట్గా పిల్లల్ని దత్తత తీసుకోండి అని ఇంట్లో వాళ్ళు కూడా ఇక చెప్పడం మొదలెట్టారు.
ఇంట్లో నేను నమ్మలేదు సార్. మా ఆనందం కోసం నేను అనేది సరే పోదాం ఇవాళ పోదాం నెక్స్ట్ మంత్ పోదాం అట్లా.
మీ ఆవిడ చూసిందా వీడియో?
మా ఆవిడ చూసింది సార్. యూట్యూబ్ నెక్స్ట్ మంత్ పోదాం అని చెప్పుకుంటున్నా ఇక అట్లా నాకు సరే.
ఆ అమ్మాయి చూసి వెళ్దామండి వెళ్దామంటే మీకు కూడా నమ్మకం లేక సరే ఇన్ని తిరిగాం, ఆయన తిరిగిన ఆయన అట్టగా అంటాడు, మళ్ళీ బోల్డంత దూరం కూడా.
నాకు నేను వీడియోలు చూడకపోయా సార్. ఆమె నాకు డైరెక్ట్ నాకే పెట్టింది వాట్సాప్లో. చూడంటే నేను ఒక వీడియో చూసాను సార్, యూట్యూబ్ రెసిపీ అంటారు సార్, అది నమ్మలేదు సార్.
వీడియో చూడనంత వరకే నమ్మలేదు, కానీ వీడియోలు పెట్టేసింది ఆవిడ. ఇక మీకు ఇక లింకులు పెట్టడం మొదలెట్టి చూడండి చూడండి అని.
నాకు డైరెక్ట్ పెట్టింది ఇక. నాకు వాట్సాప్ లింక్ పెట్టిందా. నేను ఇక టైం ఉన్నప్పుడు చూసేది, ఒకటి రెండు చూసేది, ఫేకే కావచ్చు అని చూసుకుంటూ పోతుంటే నాకు ఏదో నమ్మకం అనిపించి ఇక ఒకసారి చూద్దాం ఇక మా అమ్మ వాళ్ళతో కూడా చెప్పాను, ఒకసారి చూద్దాం ఇక అంతా చూసుకుందాం అని.
అవును, ఫస్ట్లో ఏంటంటే చూసినప్పుడు ఏమోలే నమ్మకం కాదులే అనుకున్నావు, కానీ చూడగా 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 మరి ఇన్ని ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి, ఇంత పాజిటివ్లు వస్తున్నాయి, ఇంతమంది వెళ్తున్నారు, తెలంగాణ వాళ్ళు కూడా బోల్డ్ మంది ఉన్నారు కదా.
అట్లా ఆమెకున్న ప్రాబ్లం కరీంనగర్ ఒక ఆమెకుండే సార్. అదే ఇట్లా గర్భసంచిలో ఒక పొర వచ్చి ఆపరేషన్ చేయాలని సేమ్ అదే ప్రాబ్లం.
ఎండోమెట్రియల్ థిక్నెస్లో పొరలు వచ్చి
ఇక చూడు నా లెక్క ప్రాబ్లం ఉంది చూడు అనడంతో నేను నమ్మినా అరే కరెక్టే.
అట్లా సక్సెస్ అయిన అమ్మాయిని కూడా వీడియో చూసింది ఆ అమ్మాయి. నాలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా సక్సెస్ అయింది, వెళ్దాము అని చెప్పింది. నీలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే బోల్డ్ మంది ఉన్నారు. zero count నుంచి హీరోలు అయిన వాళ్ళు బోల్డ్ మంది మన దగ్గర. ప్రపంచంలో ఎక్కడా లేకపోవచ్చు, కానీ ఇక్కడికి వచ్చాక కణాలు పెంచుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రెగ్నెన్సీ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. పెళ్లి కాకముందే zero count అని తెలుసుకుని కొంతమంది మన దగ్గరికి వచ్చి కణాలు పెంచుకుని ధైర్యంగా చక్కగా పెళ్లి చేసుకున్నారు, భయపడాల్సిన అవసరం లేదు. అలాగే పెళ్ళి అయిన తర్వాత తెలిసిన వాళ్ళు కూడా భార్యలు కొంతమంది తెలియక భర్తల్ని ఇబ్బంది పెడతా ఉండేవాళ్ళు. అలాంటి అట్లా అక్కర్లేదని నేను చెప్తున్నా. అక్కర్లేదమ్మా, ఇది ఒక కంటి చూపు ప్రాబ్లం ఉంటే ఎలా కళ్ళజోడు వేసుకుని సరి చేసుకుంటామో ఇది కూడా ఒక చిన్న సమస్య, దీన్ని కూడా సరి చేసుకోవచ్చు. వీర్య కణాలు చనిపోతున్నాయి అంటే దానికి కారణం క్రిములు, హార్మోన్లు ఉంటాయి. అవి సరి చేసుకుంటే మళ్ళీ బతుకుతాయి, చక్కగా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అన్నాం. ఇవాళ మరి నీది నిజమైందా లేదా? ఎంత టైంలో?
నిజమే, నేనే నమ్మలేదు సార్.
2 నెలల్లో.
2 నెలలు అమ్మ పోయి చెక్ చేసి నేను పడుకున్నా సార్. చెప్తే నేను అసలు ఇది నిజమా నేను ఉత్తగా జోకులే చెప్తా నేను 2-3 రోజులకు నమ్మలేదు సార్. నేను 2-3 రోజులు అమ్మ వాళ్ళు వాట్సాప్లో పెట్టింది.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చినా నమ్మబుద్ధి కాదు ఆవిడికి నీకు.
వాట్సాప్లో నేను 2 రోజులకు నమ్మలేదు సార్.
ఎన్నిసార్లు చేశారు కిట్లు?
3 సార్లు చేసాను సార్.
3 సార్లు చేశారు. 2 గీతలు వచ్చినాయి అంటే ఊరికే వచ్చిందేమో, ఇంకోసారి ఊరికే వచ్చిందేమో, రెండోసారి, మూడోసారి, మళ్ళీ ఇంకోసారి వారమాగి మళ్ళీ చేశారు.
3 డేస్కి ఒకసారి చేసినాం, 5 డేస్కి ఒకసారి, 8 డేస్కి ఒకసారి చేసినాం.
అయినా కూడా వస్తున్నాయి 2 గీతలు. ఈయనకు చివరికి మనకు ఫోన్ చేస్తే మన టెలికాలర్లు చెప్పారు, మీరు ఒక బ్లడ్ టెస్ట్ స్కానింగ్ చేయించుకోండి అని చెప్పారు. బ్లడ్ టెస్ట్ చేయిస్తేనేమో బీటా ఐసీజీ 9934 వచ్చింది. 5 దాటితే ప్రెగ్నెన్సీ, అంటే కన్ఫామ్ ప్రెగ్నెన్సీ, ఇంక అందుట్లో డౌటే లేదు. కానీ వచ్చిన ప్రెగ్నెన్సీ ఎక్కడొచ్చింది? గర్భసంచిలో వచ్చిందా, ట్యూబుల్లో వచ్చింది? ఇది చెప్పదు. ఇది దాన్ని చెప్పడానికి స్కానింగ్కి వెళ్ళమన్నాం. స్కానింగ్కి వెళ్ళమంటే చక్కగా గర్భసంచిలో వచ్చింది ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు. ఇదిగో చక్కగా ఇచ్చారు, గర్భసంచిలో వచ్చింది, జెస్టేషనల్ శాక్ ఉంది, ఇది ట్యూబుల్లో లేదు అని చెప్పి వాళ్ళు ఇచ్చారు.
ఇదిగో ఇక్కడ కూడా గర్భసంచిలో ఉన్నట్టు ఇదిగో చిన్న జెస్టేషనల్ శాక్ ఉంది. ఇక్కడ కూడా నల్లగా చిన్నగా రౌండ్గా ఉన్నది జెస్టేషనల్ శాక్. అంటే ట్యూబుల్లో కాదు, గర్భసంచిలోనే. 5 weeks gestational age, 5 weeks early pregnancy ఇప్పుడు వచ్చింది, స్టార్ట్ అయ్యింది. సో అంటే ఒక్క నెల వచ్చింది మీ ఆవిడికి. మన దగ్గరికి వచ్చాక ఒక్క మెన్సెస్ వచ్చింది. నీకు రెండే మెన్సెస్ రాలే, మీరు మందులు వాడుతుండగానే అయిపోయింది. మీరు వచ్చి మందులు తీసుకెళ్లారు, మధ్యలో ఒక నెల వచ్చింది, తర్వాత నెల రాలా మీరు.
అయిపోయింది. రాలేదు.
2 నెలలకే మందులు ఇచ్చేసాం మేము ఆల్రెడీ. మీరు వాడుకుంటూ ఉండగానే, ఇంటి దగ్గర వాడుతూ ఉండగానే మధ్యలో ప్రెగ్నెంట్ అయిపోయింది. సో తర్వాత ఇక హార్మోన్ల కోర్సు ఇంకా ఉంది, ఇంకా హార్మోన్ల కోర్సు అవలా మనకి.
అవును
క్రిముల వరకు మొత్తం అయిపోయింది. హార్మోన్ల కోర్సు తీసుకెళ్దాము, ఇంకో 2 నెలల కోర్సు అనుకుంటా ఉండగానే ఇది కన్ఫామ్ అయిపోయింది.
వచ్చేసింది.
మాకు ఇన్ఫామ్ చేశారు, ఈ బ్లడ్ టెస్ట్ స్కానింగ్ అవి చేయమన్నాము, అవి చేసి మాకు రిపోర్ట్స్ పెట్టారు, కన్ఫామ్ అయింది రమ్మని చెప్పి.
మీకు ఇన్ఫార్మ్ చేసినా కూడా వాళ్ళు నష్ట వాళ్ళు అక్క వాళ్ళు ఓకే అని చెప్పారు. కానీ మాకు అయినా కూడా నమ్మాలి మళ్ళీ టెస్ట్ చేసినాం, మళ్ళీ టెస్ట్ చేసినాం.
నమ్మకం కలగట్లా మళ్ళా చేశారు.
అప్పుడు
యూరిన్ టెస్ట్లో ఎన్నిసార్లు చేస్తే అన్నిసార్లు వస్తుంది నీకు. ఈ స్కాన్లో వచ్చేసింది, బ్లడ్ టెస్ట్లో వచ్చేసింది.
ఇవాళ స్కానింగ్ చేసిన
3 రకాలుగా కన్ఫామ్ చేశాం మనం. 1 2 కాదు, 3 రకాలుగా కన్ఫామ్ చేస్తాం ప్రెగ్నెన్సీని. పెళ్ళి అయ్యి 3 ఏళ్ళు అయినా, zero count అయినా, ఎండోమెట్రియల్ పొర బాగోలేదు, దానికి ఆపరేషన్ చేయాలని బయట చెప్పినా మరి మన దగ్గర మందులు వాడుతూ ఉండగానే జీరో నుంచి హీరోగా మారారు. ఆవిడ ఎండోమెట్రియల్ థిక్నెస్ పొరలు తేడా అంతా కూడా మందులతోనే సరిపోయింది. ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేకుండానే బిడ్డ వచ్చేసింది గర్భసంచిలో. అది ఆల్ the best అండి. చక్కగా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు, మన మాటని చివరికి నమ్మారు. మీ ఆవిడ ఎలాగలాగో మిమ్మల్ని ఒప్పించి ఆ వీడియోలు చూపించి వరుసగా రోజు ఒక వీడియో, సక్సెస్ వీడియో మన దాంట్లో ఎన్నో వీడియోలు, ఎన్నో సమస్యలు, ఏ సమస్య ఉన్నా మేము ప్రెగ్నెన్సీ తెప్పిస్తాం న్యాచురల్గా అని చెప్పాం.
తీసుకొచ్చింది చూపెట్టింది సార్. ప్రతి సాయంత్రం ఈవినింగ్ ఇంటికి పోయేసరికి చెప్పేది సార్, పోదాం ఒకసారి చూద్దాం, ఒకసారి చూద్దాం అని చెప్పేసి సరే పోదామని ఆ ఆనందం కోసం అనేది అన్నమాట.
అవును అవునవును.
నమ్మలే. ఒకసారి వాట్సాప్లో నాకు లింక్ పెట్టింది ఇట్లా, ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోయినాయి. అరే నిజంగా.
కనీసం ఆవిడ కోసమైనా వెళ్దాంలే, 10 మంది చోట తిరిగాం, 10 మంది మనకు అవ్వలేదు, 11వ చోట చూద్దాం, పోతే ఛార్జీలు వస్తే ప్రెగ్నెన్సీ అని వచ్చారు. చివరికి మీకు ఫలితం వచ్చింది, వచ్చింది కదా. ఏ దేవుణ్ణి నమ్ముతారు?
వచ్చింది సార్. ఇంకా హనుమాన్ నమ్ముతా సార్, రెండు నమ్ముతా
హనుమాన్, ఆంజనేయ స్వామి, ఎవరు? శివయ్య, రెండూ నమ్ముతారు. ఆంజనేయుడు, శివయ్య ఇద్దరు ఎవరు కరుణించారో తెలియదు మీ ఆవిడ్ని కరుణించి వీడియో రూపంలో చూపించి ఈ వైద్యో నారాయణో హరి ఈ వైద్యుడి దగ్గరికి రప్పించి doctor YS Babu magic formula ఆ రూట్లో నడిపించి మీ ప్రెగ్నెన్సీ 2 నెలల్లో ఇచ్చారు.
sir.
ఒక్క మెట్టు, మొదటి మెట్టే క్రిములు, ఫస్ట్ మెట్టు దగ్గరే అయిపోయింది మీకు. రెండో మెట్టు హార్మోన్స్, మూడో మెట్టు ట్యూబులు అడ్డు, నాలుగో మెట్టు ఇమ్యూనిటీ సంబంధించింది.
సార్
అలా ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు మేము ఎక్కిస్తూ ఉంటాం. ఏ మెట్టు దగ్గర మీ బిడ్డ దొరికితే ఆ మెట్టు దగ్గర ఎత్తుకుని రమ్మని చెప్పా నేను. మీ కౌన్సిలింగ్ అప్పుడు 2 గంటలు కూర్చోబెట్టి చెప్పా, ఏం తినాలి ఏం తినకూడదు, దానికి బుక్ ఇచ్చాం.
సార్ చెప్పారు సార్. మళ్ళీ సార్ అయితే ఇద్దరికి ఇస్తాడా, ఇద్దరు ఆపరేషన్ ఇద్దరికి ఇస్తారా అని అనుకున్నాను సార్. అప్పుడు ఇద్దరికి ఇస్తాడు, ఒకసారి వేసుకోవాలంటే ఇది ఏంది అని అనుకున్నాను.
ఇద్దరికి అది ఇద్దరికి ఒకటే మందులు ఏంట్రా బాబు అనుకున్నాం.
ఏంది ఇద్దరు ఎందుకు, ఒక ఆమెకు ప్రాబ్లం అంటే నాకు చాలు అంటున్నారు.
ఆవిడ ఎండోమెట్రియల్ థిక్నెస్ పొర మారిపోయింది, నీ వీర్యకణాలు పెరిగిపోయినాయి. దేంతో? ఒకే బిళ్ళతో, ఒకే రకం బిళ్ళతో.
నేను 2 సంవత్సరాలు హాస్పిటల్ పోలే సార్. 2 సంవత్సరాలు నాకు ఎవరు టెస్ట్ చేసుకోమని కూడా చెప్పలేదు. నాకు చేసుకోమని కూడా చెప్పలేదు నాకు ఎవరు.
కనీసం నీకు టెస్ట్ కూడా చేయలే అక్కడ వాళ్ళు.
నువ్వు ఆగు, నీకు అవసరం లేదని చెప్పి ఆమెకే ప్రాబ్లం, నీకు అవసరం లేదు, నువ్వు చేసుకో టెస్ట్ అని చెప్పారు.
అలా అవును,
నేను అట్లా హాస్పిటల్ కూడా బంద్ చేసిన నేను.
ఆవిడకే ఆపరేషన్ చెప్తున్నారు, ఆవిడకే మందులు ఇస్తున్నారు, కానీ నీకు కనీసం మందులు కూడా ఇవ్వలేదు.
నాకు ఏం
అసలు నీ ప్రాబ్లమే చూడలేదు.
చూడలే
అలాంటిది మనం నీకు ఆవిడకి ఇద్దరికీ టెస్టులు చేసాం. ఇద్దరు సమస్యల్ని తొలగడానికి క్రిములకు సంబంధించిన ప్రాబ్లం ఇది. ఈ క్రిముల వల్ల మీ వీర్యకణాలు డ్యామేజ్ అవుతున్నాయి. అదే క్రిముల వల్ల ఆవిడ ఎండోమెట్రియం పొర, మన గర్భసంచి డ్యామేజ్ అవుతుంది. ప్రెగ్నెన్సీ రాకుండా అన్నీ ఉన్న అల్లుడి నోట్ల శనిలాగా ఈ అడ్డం పడుతున్నాయి. ఈ శనిగాన్ని తొలగిస్తే మీ బిడ్డ మీ పొట్టలోకి వస్తుంది అని చెప్పారు. వాళ్ళు అదే నిజమైంది. ఆ మందులు మీ కణాలను పెంచాయి, జీరోని హీరో చేశాయి, ఆవిడ ఎండోమెట్రియల్ పొరని సరిచేసాయి, చక్కగా ప్రెగ్నెన్సీ వచ్చింది. అర్థమైందా? క్రిమి ఉంటే భూమి నాశనం, భూమిలో గుట్టలు పెట్టేస్తుంది.
సార్.
క్రిమి ఉంటే విత్తనం నాశనం, విత్తనాన్ని తప్పల పుచ్చులు చేసి తినేస్తుంది. మరి అదే పురుగును తొలగిస్తే విత్తనం నిలబడిద్ది, భూమి నిలబడిద్ది, రెండూ కలిసి మొక్క వస్తుంది. ఇవాళ అది జరిగింది. సో పురుగు అనేది ఉంది కదా, వ్యవసాయంలో ఉంది.
సార్,
అక్కడ వ్యవసాయ పంటలు ఎలాగో ఇక్కడ కడుపు పంటలు కూడా అలాగే అని మనం చెప్పాము. అది మీరు ఈనాటికి అర్థమైంది. ఇప్పుడన్నా నమ్ముతున్నారా?
నేను నమ్ముకున్నా సార్.
ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కూడా అయిపోయింది. పైగా ఇది మీరు ఇష్టం వచ్చిన చోట చేసుకున్న స్కానింగ్, ఇది నేను చేసిన స్కానింగ్ కాదు.
స్కానింగ్ సార్.
మీకు ఎక్కడ నమ్మకుంటే అక్కడికి వెళ్ళి స్కానింగ్ తీయించుకురమ్మన్నా, వాళ్ళు ఇచ్చిన స్కానింగే. మీకు ఎక్కడ నమ్మకుంటే అక్కడ బ్లడ్ టెస్ట్ చేయించుకోమన్నా, వాళ్ళు ఇచ్చిన బ్లడ్ టెస్ట్ రిపోర్టే, మనం చేసినవి కాదు. కాబట్టి ఇప్పుడు వచ్చిన బిడ్డని నిలబెట్టుకోవాలి 5 నెలలు, లేదంటే అదే క్రిములు హార్మోన్లు మళ్ళా బిడ్డను పోగొట్టే ప్రమాదం ఉంది.
సార్.
అందుకోసం మాత్రం మందులు ఇస్తాం, 5 నెలలు మన దగ్గర వాడాలి.
సార్.
అలాగే గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు అనేది కూడా ఒక బుక్ రూపంలో ఇస్తున్నాం. ఈ బుక్ను కూడా మీ ఆవిడ ఫాలో అవ్వాలి. ఏం తినాలి ఏం తినకూడదు, అలాగే ఏ మందులు ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు వాడాలి, ఏ ఇంజక్షన్ చేసుకోవాలి అంతా కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అది అక్కడ దగ్గరలో ఉన్న డాక్టర్ గారి సమక్షంలో మీరు ఇవన్నీ ఫాలో అవ్వాలి. ఫస్ట్ 5 మంత్స్ తప్పనిసరిగా మన ట్రీట్మెంట్ తీసుకోవాలి. బిడ్డ నిలబడాలి. ఫస్ట్ 3 నెలలు అబార్షన్లు అవుతాయి, 80% జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ అబార్షన్ అయిపోయినా 4వ నెల 5వ నెల అవకరాలైనా చేసేస్తాయి ఆ క్రిములు. అందుకని ఈ క్రిములు అనేది బయట తెలియదు. ఈ క్రిముల పద్మవ్యూహం నుంచి కాపాడటం డాక్టర్ వైఎస్ బాబు వల్లే సాధ్యం. కాబట్టి మీరు 5 నెలలు ఇక్కడ వాడాలి. ఓకే, తీసుకోండి. మీరు ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే కాకుండా వీళ్ళకి కూడా ధైర్యం కలగడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు కాబట్టి మీకు అభినందనలు. God bless you, all the best.